నేను అలాగా కాన్స్ ఏ సినిమాకి నేను కాన్షియస్ అవ్వను, అలా కాన్షియస్ అయిన ఒకే ఒక సినిమా భారత్ బంద్.
అవును, అది మీరు ప్రొడ్యూసర్ కాబట్టి.
ప్రొడ్యూసర్ కాదు అది, అవును, అది నేను ఫస్ట్ నుంచి లవ్ చేసిన సబ్జెక్ట్ అది.
మీరు ప్రొడ్యూసర్ కదా భారత్ బంద్కి. ఆ.
పొలిటికల్ వెంజన్స్ సినిమా, చాలా కాస్ట్లీ పిక్చర్. అంటే హైదరాబాద్ రోడ్ల మీద ఫైట్లు తీసేసాం అది.
ఉమ్.
అలాంటి ఒక వెంచర్ రాజ్కుమార్ గారు, కన్నడ రాజ్కుమార్ గారు చూసి ఇలా సినిమా కూడా తీయగలరా,
కానీ నాకు క్యూరియస్గా ఉందండి, మీరు ఇన్ని సినిమాలు డైరెక్ట్ చేశారు, భారత్ బంద్ ఒక్కటి మీరే ఎందుకు ప్రొడ్యూస్ చేయాలని అంత కంకణం కట్టుకున్నారు?
చాలామంది తీయడానికి వచ్చారు ఆ సినిమాని, చాలామంది తీయడానికి వచ్చారు.
ఆ.
కానీ ప్రొడ్యూసర్కి నాకు పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి అది తీస్తే.
ఏ
అంత కష్టమైన సినిమా అది. రోడ్ల మీద పర్మిషను, తాజ్ చార్మినార్ దగ్గర నైట్ కర్ఫ్యూలో తీసాం. ఎంత టెన్షన్ అండి ఆ సినిమాకి, మేకింగ్ చాలా కష్టం. అందుకని ఎవరికీ నేను తీయను అని
సెన్సార్ ప్రాబ్లం కూడా ఏమైనా అవుతుంది అనుకున్నారా మీరు అప్పుడు?
అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ సినిమాకి, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది బయట ప్రొడ్యూసర్స్ తీస్తే నాకు విరోధులు అయిపోతారు ప్రొడ్యూసర్లు అనేది అనుకుని మా ఆవిడ నాన్నని, అప్పారావు నాన్నని ప్రొడ్యూసర్గా పెట్టి ఆ సినిమా స్టార్ట్ చేసాం.
ఉమ్. ఉమ్.
స్టార్ట్ చేసి నిజంగా అంత టెన్షన్ సినిమా అది. ఆ టెన్షన్లో ఎంత బాగా తీ అది మే నేను తీశాను కాబట్టి అంత ఈజీగా తీయగలిగా. ఏమైనా సరే పొద్దు నైట్ అంతా తెల్లవారులు కూర్చొని కూర్చొని కర్ఫ్యూలో చార్మినార్ దగ్గర తీసాం షూటింగ్ అది.
ఉమ్.
అంత లెవెల్లో తీసాం, అంత గొప్పగా తీసాం. నాకు బాగా దానికి సెన్సార్ ప్రాబ్లం వచ్చేస్తుంది అనేది ఒక టెన్షన్ నాకు. ఇలాంటప్పుడు నేను అప్పుడు అప్పుడు నేను ఫారెన్లో ఉన్నా, అమెరికాలో వచ్చి సింగపూర్ వచ్చా. అప్పటికే సెన్సార్ ఆ రోజే అక్కడ ఫోన్ చేశారు మా మా వాళ్ళు, సెన్సార్ క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చారు అని. అమ్మ వీళ్ళు అబద్ధం ఆడుతున్నారు, చాలా ప్రాబ్లం వచ్చింది ఇది, అందుకని వీళ్ళు చెప్పట్లేదు నాకని. ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే వీళ్ళందరూ వచ్చారు, సర్టిఫికేట్ ఇచ్చారండి సెన్సారు, చాలా హ్యాపీ అప్రిషియేట్ చేశారు, ఈ సినిమా ఇమీడియట్గా రిలీజ్ చేయాలి అని ఎమోషనల్ అయ్యారండి అన్నారు. అన్న వెంటనే ఓకే ఓకే అనేసి అయింది. సర్టిఫికేట్ రావాలి సాయంత్రం. వెళ్ళేటప్పటికి సెన్సార్ ఆఫీస్కి టెలిగ్రామ్స్ వచ్చినాయి. ఒక వంద టెలిగ్రామ్స్ ఎలా ఇస్తారు ఆ సినిమాకి, అలాంటి పొలిటికల్ క్రైమ్కి అని అందరూ ఎవరెవరు ఇచ్చారు ఇచ్చారు.
ఉమ్.
ఇస్తే ఆపారు. చైర్మన్ గారు చూడాలి, చూశాక కానీ సర్టిఫికేట్ ఇవ్వమన్నా. అమ్మ బాబోయ్ మళ్ళీ వచ్చేసింది గొడవ, టెన్షన్ అని వెళ్తే అప్పుడు సుబ్బరామిరెడ్డి గారు అనమాట, ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఇలా తీసాం సార్, ఇది సార్ అది సార్ అని ఆయన్ని బాగుంటుంది అలాంటిది అది చూపించలేదు సినిమాని ఆయనకి. ఇస్తే ఆయన సుబ్బరామిరెడ్డి గారు మీరే సార్ అని అందరం యూనిట్ అందరూ ఆయన దగ్గర కూర్చొని మీరే సార్, మీరే సర్టిఫికేట్, ఇదిగో సార్ సర్టిఫికేట్ సార్, మీ సంతకం మీ సంతకం మీ సంతకం అంటే సంతకం పెట్టి అలాగా అందరూ కోఆపరేట్ చేశారు. నాకు అన్నిటికంటే చాలా ఆనందం ఏంటంటే సెన్సార్ చూసిన ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఈ సినిమా ఇప్పుడు చూడాలి అందరూ, ఇది అవసరం సినిమా అని ఎంతో ఎమోషనల్గా సర్టిఫికేట్ ఇచ్చారు వితౌట్ కట్.
హ్మ్.
అది గొప్ప విషయం.
కానీ ఆ సినిమా ఈనాటికి కూడా వెరీ రియలిస్టిక్. అంటే ఇప్పటి ఇప్పటి సమాజానికి కూడా అది కరెక్ట్‌గా అద్దం పట్టేలా ఉంటుంది సార్.
అవునండి, ఇప్పుడు ఎవరు చూసినా సరే ఇది భారత్ బంద్లో చూపించారు కదా, ఇది భారత్ బంద్లో చూపించారు కదా అంటూనే ఉంటుంటారండి అందరూ కూడా.
అంత హ్మ్. సార్ మీరు దయ్య దేవుళ్ళ మీద, దయ్యాల మీద సినిమాలు తీశారు. థ్రిల్లర్స్ చేశారు. అంటే మీలాగా అంటే మీ kind of formula, me kind of టెక్నిక్‌ని follow అయ్యి ఎవరన్నా తర్వాత తరం వాళ్ళు ఎవరన్నా సినిమాలు తీశారు అని మీకు అనిపించిందా ఎప్పుడైనా? కొంచెం అంటే పోనీ అట్‌లీస్ట్ మీకన్నా బాగా తీశారు అని అట్‌లీస్ట్ అలా ఏమన్నా అనిపించిందా?
నాకంటే బాగా తీశారు మాత్రం చాలాసార్లు అనిపిస్తుంది, ఈ సబ్జెక్టు బాగా తీశారే, బాగా తీశారు, హారర్ హారర్ అది ఎలా తీస్తున్నారు వీళ్ళు, దాన్ని కన్సీవ్ చేయడం కష్టం కదా మనకి, సెంటిమెంట్ పోకుండా.
అనిపిస్తుందా? ఆ! ఎస్పెషల్లీ అనేది హారర్, థ్రిల్లర్ వీటి గురించి. హ్మ్.
మనం అయితే అలా తీయం కదా, అంత అరుపులు కేకలు దెయ్యం ఆడది ఇలా తీయం కదా మనం అని అనుకుని బ్యారేజ్ చేసి మనం కూడా తీయాలి ఇలాగా అని ఒక హారర్ మీద ఒక సబ్జెక్ట్ తయారు చేశారు.
హ్మ్. హ్మ్. వర్మ గారు చాలా తీశారు. మీరు ఎప్పుడైనా వారి సినిమాలు చూసారా? రామ్ గోపాల్ వర్మ.
రామగోపాలవరం చూసి సినిమా చూసి నేను శివ చూసి ఇన్స్పైర్ అయ్యాను బాగా.
హ్మ్.
శివలాగా ఒక టెక్నిక్ తోటి ఒక సబ్జెక్ట్ చేయాలి మనం అనేది కూడా నేను ఎంఎస్ రాజు గారు చెప్పి శత్రు సినిమా తీశాను.
హ్మ్.
అదే టైమింగ్లో ఉంటుందండి అది. శత్రు కూడా టైమింగ్ అంటే short tie cutting timing, short cutting time.
టైమింగ్ అంటే? okay. okay.
ఇప్పుడు హీరోయిన్ మీరు జైలుకి వెళ్ళకపోతే నేను చచ్చిపోతా అని గన్ పెట్టుకుంటుంది, గన్ను అయినా గన్ను అయినా కట్ చేస్తే జైల్లో ఉంటాడు. అలాంటి కటింగ్ ఉండి వర్మ ఒకసారి షూటింగ్ వచ్చాడు.
హ్మ్.
రాము రాము నీ టెక్నిక్ని ఫాలో అయ్యానయ్యా నేను అని చెప్పాను.
చెప్పారా? హ్మ్.
వెరీ గుడ్, నా టెక్నిక్ నేనే ఫాలో అవను, నువ్వు ఫాలో అయ్యేంటి, మేము మంచి ఫ్రెండ్స్ రాము నేను అని అలాగా అప్పుడు చెప్తుంటాడు.
ఓకే.
Mani cinema another version of అమ్మోరయ్యా అంటుంటాడు. అంటే అది లేట్ అయింది కొంచెం.
హ్మ్.
అలాగే మంచి ఫ్రెండ్. అలాగే ఒకళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వడం మాత్రం నేను సిగ్గుపడిన ఎప్పుడు కూడా. దాన్ని మన టెంపోలో ఎలా తీయాలి అనేది ఎక్కువ పెట్టుకుంటాను అంతే కూడా.
యాహ్!
వాడు వంద హెలికాప్టర్లు ఆకాశంలో బద్దలు కొట్టినా అమ్మ అంటారు, సూత్తో గుచ్చినా అమ్మ అంటారు.
హ్మ్.
అందుకని ఈ రెండు టెక్నిక్ల మధ్య సినిమా మేకింగ్లో ఈగో మాత్రం పెట్టుకోను.
హ్మ్.
ఎవరు మంచి చేసినా ఒక నాకు రాజశ్రీ గారు ఒక మాట చెప్పేవారండి, రైటర్, ఆయన కూడా నా మంచి ఫ్రెండ్. డైరెక్టర్ అనేవాడు ఎప్పుడు కూడా బ్లాటింగ్ పేపర్లా ఉండాలయ్యా, మైక్రోస్కోప్లా ఉండకూడదు. అదేంటి సార్ అను, అవును బ్లాటింగ్ పేపర్ చూడు, ఏది కనబడి అద్దుకుపోతుంటుంది కలర్ఫుల్గా కలర్ఫుల్గా, అలా ఉండాలి డైరెక్టర్. మైక్రోస్కోప్లో ఎందుకు ఉండకూడదు సార్ అంటే అందులో ప్రతి చిన్నది పెద్దదిగా కనపడుద్ది, పెద్దది అందులో పట్టదు.
ఓకే.
అలా డైరెక్టర్ అనేవాడు ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉండాలి అని చెప్పేవారు.
హ్మ్.
నిజంగా నేను ఏదైనా సరే చెప్తే అన్నీ చూస్తాను, అన్నీ చూస్తాను.